ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
మిత్రులకు నమస్కారాలు. నవంబర్ 1 రోజు జరుగు కరీంనగర్ జిల్లా సహకార అర్బన్ బ్యాంక్ ఎన్నికల్లో విలాస్ రెడ్డి ప్యానల్ను గెలిపించాలని కోరుతున్నాను. అలాగే మా యొక్క బ్యాంక్ సభ్యులందరికీ ఒక విన్నపం చేస్తున్నాను. మా సభ్యుల 11 మందిని మీరు ఎన్నుకున్నట్టయితే బ్యాంక్ పురోభివృద్ధికి నా వంతు సహకారం పురోభివృద్ధికి తోడ్పడతానని, అలాగే గతంలో కూడా మన జిల్లా మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారు, తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారు సహకార శాఖ మంత్రులు, మరియు కరీంనగర్ జిల్లాలోని ఎమ్మెల్యేలు, వివిధ వివిధ హోదాలలో ఉన్న నాయకుల సహకారంతో నాకు చైర్మన్ పదవి వచ్చింది. చైర్మన్ పదవిని సంవత్సర కాలంగా బ్యాంక్ డైరెక్టర్గా 6 నెలలు, దాదాపు 14-15 నెలలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఈరోజు ఎన్నికలకు వెళ్ళాను. గతంలో అంటే 6 మంత్స్ క్రితం నాకు ఎప్పుడైతే చైర్మన్ సెకండ్ సారి చైర్మన్ రెన్యువల్ అయిందో ఆ రోజే నేను ప్రకటించాను సెప్టెంబర్ 30 లోపల ఎలక్షన్కి పోతానని. కానీ కొద్దిగా లేట్ అయింది కావచ్చు. కొన్ని అనివార్య కారణాల వల్ల, అంటే కోర్టు కేసులు. ఫస్ట్ ఒక వ్యక్తి కోర్టు కేసు వేసాడు. ఏమని వేసాడు? ఎలక్షన్ జరుపు అని. ఆల్రెడీ ఎలక్షన్ సిద్ధంగా ఉన్నా కూడా జరుపు అని వేసాడు. అది కొట్లు పోయింది. జరుపు అనేసరికి మేమేం చేసామంటే ఐఎస్టీస్ ఉన్నది ఉన్నట్టు ఓటర్ లిస్టు సబ్మిట్ చేయడం జరిగింది. అదే ఓటర్ లిస్టు సబ్మిట్ చేసేసాం. కోర్టు ఓకే అని కొట్టేసింది ఆ కేసు. ఆ కేసు కొట్టేసిన తర్వాత మళ్ళీ ఒక కేసు వేశారు, నా బాడీని తీసేయాలని. ఈ కోర్టు కేసు వేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అప్పుడు రాజశేఖర్ అనే వ్యక్తి ఏమన్నాడు, నేను వేయించలేదు, బయట వేరే పార్టీ వాళ్ళు వేసిండ్రు అని మాట్లాడాడు. ఆ వ్యక్తి ఇప్పుడు రాజశేఖర్ ఫ్యాన్లో ఉన్నాడు. అంటే అప్పుడు రాజశేఖర్ పార్టీలోకి వచ్చి కూడా పార్టీకి వ్యతిరేకంగా కోర్టుకు పోయిండని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నువ్వు టీఆర్ఎస్ పార్టీ లేకుంటే బీజేపీ పార్టీ ఉంటే నువ్వు కోర్టుకు పోతే ఒకటి, కానీ నువ్వు కాంగ్రెస్ పార్టీలో వండుకుంటూ మంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఎలక్షన్ పెట్టిమని అడగాలి, లేకుంటే సంబంధిత మంత్రి గారి దగ్గరికి పోయి ఎలక్షన్ కావాలని కోరాలి. కానీ కోర్టులో కేసు వేసి ఎలక్షన్కు సిద్ధమైందంటే అర్థం చేసుకోండి. మేము ఎలక్షన్కి పోవద్దని మాకు ఎలాంటిది లేదు. నేను ముందే ప్రకటించాను. ప్రకటించినప్పటికీ నన్ను డిస్టర్బ్ చేద్దామన్న ఉద్దేశంతో మా కమిటీని రద్దు చేయాలని కూడా పోయాడు. అప్పుడే డీసీఓ గారు వాళ్ళ మీద ఎంక్వైరీ చేశారు. జనార్దన్ అనే అభ్యర్థి బ్యాంకులో జరిగిన అవకతవకల మీద కంప్లైంట్ చేస్తే దాని మీద ఎంక్వైరీ చేసిన డీసీఓ గారు 2007-17 సంవత్సరాల మధ్య పనిచేసినటువంటి ఏదైతే కమిటీ ఉందో ఆ కమిటీ అవకతవకలకు పాల్పడ్డది, ఓటర్ లిస్టు ట్యాపరింగ్ చేసింది, లెడ్జర్లో పేర్లు మార్పు చేసింది, దొంగ బంగారంతో లోన్లు బినామీ లోన్లు ఇప్పించింది. అంతేకాకుండా 45 లక్షల రూపాయల పర్సనల్ లోన్ మాఫీ చేసింది. ఇలాంటి మీద ఎంక్వైరీ చేసిన డిసిఓ గారు వారిని తీసేయమని లెటర్ ఇచ్చారు. ఇదే విషయం మీద ఒకతను హైకోర్టుకు వెళ్తే ఆ 15 మందిని తీసేయమని కూడా హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఆర్డర్ ఇచ్చినప్పుడు హైకోర్టు ఆర్డర్ ఇచ్చిన 2 నెలల దాకా కామ్గా ఉండి 2 మంత్స్ తర్వాత ఎలక్షన్ ఒక వారం రోజుల ముందు కోర్టులో కేసేసి నాకు సమయం దొరకకుండా వేసి మా మీద కేసు ఎత్తేసిన అని చెప్పి ఈరోజు మీ ముందుకు వస్తున్నారు. ఆ ముందుకు వచ్చే దానిలో ఇరు వర్గాల ఉన్నారు. ఏదైతే వెల్జాల రాజేంద్ర నా ప్యానల్ అంటుండో ఆ వెల్జాల రాజేంద్ర అనే వ్యక్తి పార్టీ అసలు బ్యాంకులో సభ్యత్వం ఉందా? సరే, సభ్యత్వం ఉంటే డైరెక్టర్ పోటీ చేయాలి, చైర్మన్ అడగాలి. నా ప్యానల్ అంటుండు, నీ ప్యానల్ ఎట్లయితుంది? అందులో ఎవరు నీ ప్యానల్ చైర్మన్ ఎవరు?
అంటే కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తున్న ప్యానల్ అని చెప్తున్నారు కదా.
ఈరోజు మా డీసీసీ నిన్నటి రోజు డీసీసీ ప్రెసిడెంట్ గారు క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చారు. మేము రాజేంద్రరావు ఆ టీంకు రాజేంద్రరావు పేరు పెట్టలేదు, ఆ టీంకు మేము సపోర్ట్ చేయడం లేదు, నమ్మకండి ఓటర్లారా, నమ్మకండి, నమ్మి ఆ ప్యానల్కి ఓటేయకండి అని చెప్పాడు. క్లియర్గా డిసిసి అధ్యక్షుల గారి ప్రకటన ఇక్కడ ఉంది.
సో అంటే ఒకే పార్టీ నుంచి ఇద్దరు నాయకులు వేరువేరుగా మాట్లాడడం ఏంటి?
ఒకే పార్టీ అని మీరు మాట్లాడుతున్నారు. అసలు రాజేంద్రరావు ఏ పార్టీ?
కాంగ్రెస్.
కాంగ్రెస్. ఎప్పుడు వచ్చాడు? నిన్న మొన్న ఎంపీ ఎలక్షన్ల ముందు వచ్చిండు. ఎంపీ ఎలక్షన్ ముందు పారాచూట్ ద్వారా వచ్చి టికెట్ తీసుకొని ఈరోజు పార్టీని కరీంనగర్లో సర్వనాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అది కలపడానికి కాదు, విడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఒక ఎంపీ లెవెల్లో ఉన్న వ్యక్తి అందరినీ కూర్చుండబెట్టి మాట్లాడాలి. నీకు సాధ్యం కాకుంటే సంబంధిత మంత్రులు ఉన్నారు, జిల్లా మంత్రులు ఉన్నారు, జిల్లా ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళ ముందు తీసుకుపోయి కూర్చుండబెట్టి మాట్లాడి సెటిల్ చేయాలి. కానీ నువ్వు 3 గ్రూపులో విడవడానికి కారణం నువ్వే. అప్పుడు ఏదైతే వాళ్ళ 15 మంది నేను తీసేశానో అప్పుడు ఏం చేశాడు? వాళ్ళకి సపోర్టుగా తిరిగి డిసిఓ మీద ప్రెషర్ తీసుకొచ్చాడు, ఆర్సీసీకి ప్రెషర్ తీసుకొచ్చాడు. ఇప్పుడు వాళ్ళనే దొంగలు అంటున్నాడు. అరే నిన్నటిదాకా మంచి వాళ్ళు అయిన వాళ్ళు ఈరోజు దొంగలు ఎట్లా అయినరు? వాళ్ళు మంచి వాళ్ళైనా కదా నువ్వు మొన్నదాకా వాళ్ళ ఏమంటే తిరిగావు, ఈరోజు దొంగలు ఎట్లా అయినరు? సరే వాళ్ళు దొంగలు అంటున్నావు, 15 మందిలో 4 దొంగలు నీదాలనే ఉన్నారు ఇప్పుడు. మరి ఆ నలుగురు నువ్వు తీసుకున్నావు, ఒక్కరు లేకుండా నన్ను అందరు అటు వేయండి అంటే ఓకే, ఆ నలుగురు నీ దగ్గర ఉన్నారు ఇప్పుడు. అంటే నీకు మంచిగా ఉంటే మంచి వాళ్ళు, చెడ్డలు ఉంటే చెడ్డోళ్ళ? క్లియర్గా డిసిసి అధ్యక్షులు వారు చెప్పారు, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తే నాకే ఇస్తుంది. ఎందుకు అని అంటే నేను పొన్నం ప్రభాకరన్ ఆశీస్సులతో తుమ్మల నాగేశ్వరరావు నియమిస్తే ప్రభుత్వ జీవో ద్వారా చైర్మన్ అయినా నా మీద ఎలాంటి అలిగేషన్ లేవు, పార్టీలో నేను ఎలాంటి తప్పు పని చేయలేదు, పార్టీకి వ్యతిరేకమైన పనులు చేయలేదు, బ్యాంకుకి వ్యతిరేకమైన పనులు చేయలేదు. నా ఇస్తే నాకే ఇస్తుంది తప్పితే వేరే ఫ్యామిలీకి ఇవ్వడానికి లేదు. రాజశేఖర్ గురించి మాట్లాడదాం. రాజశేఖర్ అనేటాడు 2017 వరకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీలో పదవి అనుభవించిండు, బ్యాంక్ చైర్మన్ పదవి అనిపించిండు. తదుపరి టీఆర్ఎస్కి పోయిండు. టీఆర్ఎస్లో లాస్ట్ పీరియడ్లో కూడా కమిటీలో పిఐసి కమిటీలో మెంబర్ అయ్యిండు. కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ రాగానే మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి మళ్ళీ నాకు డైరెక్టర్ కావాలి అంటే 10 ఏళ్ళ నుంచి పక్క గవర్నమెంట్ లేనప్పుడు జెండా మోసినాం. మమ్మల్ని ఆ పార్టీలో ఉంటే గెలవ అంటే కూడా మేము కార్పొరేటర్ పోటీ చేసినాం. బీజేపీ లేకుంటే ఇండిపెండెంట్ అయితే గెలుతామన్నా నువ్వు పార్టీని వదిలిపెట్టిపోకుండా ఖర్చు 2005లో పార్టీ నన్ను నా సేవలను గుర్తించి సిటీ కాంగ్రెస్ ఆర్గనైజ్ సెక్రటరీగా ఇచ్చింది.
మీరు ఎప్పటి నుంచి కాంగ్రెస్?
అప్పటి నుండి సిటీ కాంగ్రెస్ ఆర్గనైజ్ సెక్రటరీగా, డిసిసి మెంబర్గా, డిసిసి కార్యదర్శిగా, డిసిసి అధికార ప్రతినిధిగా 14 సంవత్సరాలు సేవలు అందించాను. నేను డిసిసి అధికారం ప్రతినిధి ఉన్నప్పుడు అనేక ప్రెస్ మీట్లు పెట్టాను. టీఆర్ఎస్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఎన్నో స్టేట్మెంట్లు ఇచ్చాను. నేను 35 సంవత్సరాలకు పార్టీ కోసం పనిచేస్తున్నాను. ఏ రోజు పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడలేదు. నేను ఇంకో పార్టీలకు వెళ్ళి పోటీ చేయలేదు. నేను నా పార్టీ వాళ్ళని ఎన్నడూ కూడా నేను తిట్టలేదు. ఈరోజు ఎందుకు అనవలసి వస్తుందంటే వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళు మమ్మల్ని తిడితే మేము ఎందుకు పోవాలి? మేము మా వాళ్ళు నిజాయితీ పరులు అంటే మేము దొంగలమా? నిరూపించు మరి. నువ్వు నీ ప్యానల్ దొంగ అని నిరూపిస్తా. డీసీఓ గారు నీ మీద ఉన్న ప్యానల్ నలుగురు పైన వేటు వేయమని చెప్పి ఇచ్చాడు. హైకోర్టు ఇచ్చింది. ఏదో కొన్ని కారణాల వల్ల అయిపోయింది తప్పితే వాళ్ళు దొంగలు కాదు, పూర్తిగా నిరూపణ కాలే. మరి నువ్వు దొంగలా కాదా నువ్వు చెప్పు నాకు. ఆ నలుగురు దొంగలు, నువ్వు దొంగలు, ఆ ప్యానల్ అప్పటి పాలకవర్గం దొంగలు అంటున్నావు. నలుగురు నిదాలు ఉన్నారు. రాజేంద్రరావు గారు దాని సమాధానం చెప్పు నువ్వు.
సో ఇప్పుడు ముఖ్యంగా ఏ ప్యానెల్, ఏ ప్రభుత్వ సపోర్టు ఏ ప్యానెల్కి ఉందనుకుంటున్నారు?
నేను ఏమంటున్నా అండి, నేను కాంగ్రెస్ పార్టీ కరడు కట్టిన కాంగ్రెస్ పార్టీని మనిషిని.
మీరు మంత్రులతో ఏమైనా మాట్లాడారా ఈ ఇష్యూ గురించి?
నేను అది పార్టీ రహిత ఎలక్షను, పార్టీ రహిత ఎలక్షను కాబట్టి నేను మంత్రుల ఆశీస్సులు ఉన్నాయా లేదా ఎలక్షన్లో తెలుస్తుంది. నా కాంగ్రెస్ పార్టీ ఆశీస్సులు లేదా, నాకు సపోర్ట్ ఇస్తా లేదా ఎలక్షన్లో తెలిసిపోతుంది.
మీరు చైర్మన్ అయిన తర్వాత ఈ మధ్యకాలంలో మీరు బ్యాంకుకి ఏం చేస్తారు?
నేను చైర్మన్ అయిన తర్వాత ఓటర్ లిస్ట్ ప్రక్షాళన చేద్దాం అనుకున్నాను. కోర్టు కేసు వల్ల చేయలేకపోయాను. గంగాధర బ్రాంచ్ ఓపెన్ చేశాను. తర్వాత ఏదైతే మార్టిగేజ్ రుణాల పైన ఉన్న ఇంట్రెస్ట్ని తగ్గించాను. బంగారం లోన్ పైన ఉన్న ఇంట్రెస్ట్ తగ్గించాను. ఇంతకుముందు 4800 ఇచ్చే బంగారం గ్రాముకు 4800 ఇచ్చేది 6000 చేశాను. ఉద్యోగులకు కావాల్సినవి అన్నీ ఇచ్చాను. టీఎల్ఏలు కానీ అది కానీ పర్మనెంట్ కానీ పర్మనెంట్ కూడా చేశాను. 15 నెలల నుంచి వాళ్ళు పర్మనెంట్ చేయలే, నేను పర్మనెంట్ చేశాను.
ఇప్పుడు గెలిస్తే రాబోయే కాలంలో ఎలాంటి కార్యక్రమాలు చేపడతారు బ్యాంకు?
యాక్చువల్గా ఏంటంటే నేను రెండు బ్యాంకులకు ప్రపోజల్ పంపాను, చొప్పదండి, హుస్నాబాద్. అవి నా పీరియడ్లోనే ఓపెన్ అయ్యేటి. కాకపోతే ఏదైతే కేసు వేసిండ్రో ఆ కేసులో ఆర్బీఐని పార్టీ చేసిండ్రు. అసలు యాక్చువల్గా దీన్ని ఆర్బీఐని పార్టీ చేయడానికి లేదు. ఆర్బీఐని పార్టీ చేయడానికి చేసే వరకు అక్కడ ఏం జరిగిందంటే ఏదో జరుగుతుంది అని పర్మిషన్ ఆపెట్టారు. లేకుంటే ఈ టైంలో 2 బ్రాంచ్లు నాకు వచ్చేది. ఈ బ్రాంచ్లు ఆగిపోవడానికి కారణం పాత కమిటీ అని నేను చెప్తున్నాను. ఆ పాత కమిటీ వాళ్ళు అందులో ఉన్నారు, ఇందులో ఉన్నారు.
ఏం చెప్పదలుచుకున్నారు?
నాకు అవకాశం ఇచ్చినట్టయితే ఈరోజు రాజేంద్రరావు మాటలు మాట్లాడింటే కార్పొరేటర్ స్థాయి తీసుకుపోతాడట. ఇది సహకార అర్బన్ బ్యాంక్ పేరులోనే ఉంది, సహకార పరస్పరం.
పరస్పరం
ఏదో కోటీశ్వర్లకు లోన్ ఇచ్చే బ్యాంక్ కాదు ఇది. చిన్న చిన్న చితక వ్యాపారులకు మరియు ఇల్లు కట్టుకొని బాధలు ఉన్న వరకు మార్టిగేజ్ లోన్ ఇచ్చి వాళ్ళ బాధ పెళ్లి చేసుకునే వారికి కానీ వాళ్ళకి కానీ ఇంటి మార్టిగేజ్ లోన్లో గోల్డ్ లోన్ ఇచ్చి వాళ్ళకి సాయం చేయడానికి ఉన్నది తప్పితే కోట్లు 10 కోట్లు 20 కోట్లు ఇచ్చి కార్పొరేటర్ స్థాయి బ్యాంక్ కాదు ఇది. నువ్వు చేస్తే ఏం చేయాలి, బ్రాంచులు విస్తరించాలి కానీ ఉన్న బ్యాంకుని కార్పొరేటర్ స్థాయి తీసుకుపోతా, ఏసీలు పెడతా, అది పెడతా, అది కాదు. మొదలు సేవ చేసే గుణం తీసుకో నువ్వు. ఆల్రెడీ ఇంతకుముందు పర్సనల్ లోన్ ఇచ్చేవారు. పర్సనల్ లోన్ అంటే చిన్న చిన్న వ్యాపారులకు ఏ రోజు వాళ్ళు డైలీ కలెక్షన్ చేసుకునే వాళ్ళు
స్ట్రీట్ వెండర్స్.
వాళ్ళకి ఇచ్చేది. అది బంద్ చేశారు. ఇప్పుడు స్టేట్ వెండర్స్ ఎంతమంది ఉన్నారు ఓటర్లు చేస్తే తెలుస్తుంది. ఫస్ట్ ఓటర్లు వాళ్ళే, అర్బన్ బ్యాంకులో ఫస్ట్ ఓటర్లు వాళ్ళే.
Street vendors
ఆ స్టేట్ వెండర్లు వాళ్ళు డైలీ కలెక్షన్ చేసుకునేవారు.
అవును.
అది బంద్ చేశారు. అది బంద్ చేసి 45 లక్షల లోన్లు ఇచ్చే మాఫీ చేశారు.
ఎట్లా మాఫ్ చేశారు?
చేయరాదు, చేశారు. వాళ్ళు కట్టే స్తోమత ఉన్న వాళ్ళకు కూడా మాఫీ చేశారు.
దానిపైన ఏమన్నా బ్యాంక్ నుంచి నోటీసులు ఏమన్నా వచ్చాయా వాళ్ళకి?
అది ఎంక్వైరీ, ఇంకా నేను దాని మీద ఎంక్వైరీకి పోలే. ఇంకా నేను ఫస్ట్ ఓటర్ లిస్ట్ మీదనే పడ్డాం. ఇంకోటి లెడ్జర్లు మార్చారు. లెడ్జర్లు వాళ్ళకు అనుకూలం, నేను అనుకూలం కాదు, నా పేరు తీసేసి వాళ్ళకి ఇష్టమైన పేర్లు రాశారు. దాని మీదనే ఎంక్వైరీ కూడా అయింది. ఎంక్వైరీలో రిపోర్ట్లు తేలింది లెడ్జర్ మార్చారని. దాని మీద సమాధానం చెప్పండి. మార్చలేదని చెప్పానండి. జిల్లా నలుగురు ఉన్నారు, దానిలో 11 మంది ఉన్నారు. మేము మార్చలేదని చెప్పానండి.
మొత్తం ఓటర్లలో ఇక్కడ కరీంనగర్లో ఎంతమంది ఉన్నారు? చుట్టుపక్కల
యాక్చువల్గా అర్బన్ బ్యాంక్ సభ్యత్వం సభ్యులు 18,000 చిల్లర ఉన్నారు. అందులో గత ఎన్నికల్లో ఒకటే ఇంట్లో 125 ఓట్లు ఉన్నాయని చెప్పేసి ఒక సభ్యుడు కోర్టుకు వెళ్ళగా 2017లో కోర్టు స్టే ఇచ్చింది. కోర్టు అప్పటి నుంచి ఇప్పుడు ఎలక్షన్ లేవు. ఆ స్టే వల్ల ఎన్నికలు అయిపోయినాయి. తర్వాత డోర్ టు డోర్ సర్వే అయితే 9,000 మంది అసలు సభ్యులు కారని తేలింది. సభ్యులు కారని తెలితే తీసిపడేసారు. వాళ్ళు తీసుకోవడానికి కూడా రూల్ ఉంటుంది. ఏం రూల్ ఉంటుంది? జనరల్ బాడీలు పెట్టాలి, ఆ 9,000 మంది తీసేయాలి. జనరల్ బాడీలు పెట్టకుండానే 9,000 మంది తొలగించారు. నేను వచ్చినప్పటికీ అదొక తప్పు. అంటే 9,000 మంది నోలు చేర్చారు. 18 ఏళ్ళ నీ పాలక వర్గమే
అంటే బ్యాంక్ గైడ్ లైన్స్ పాటించట్లేదుగా.
నో పాటించలేదు. బ్యాంక్ గైడ్ లైన్స్ ప్రకారం ఎవరైతే అకౌంట్ హోల్డరో ట్రాన్సాక్షన్ చేస్తారో వాళ్ళే ఓటర్లు, సవారికి సభ్యత్వం ఇవ్వాలి. అట్లా చూస్తే 3,100 మంది మాత్రమే ఉన్నారు. నాకు తీసేసే అవకాశం రాలేదు. ఎందుకంటే కోర్టు కేసుల వల్ల కోర్టు ఆస్టీస్ పెట్టమని కూడా ఆస్టీస్ పెట్టాల్సి వచ్చింది.
ఈ మధ్య కాలంలో ఓటర్లను మీరు మీట్ అయ్యారా? ఏమైనా మీటింగ్స్ పెట్టారా?
ఓటర్ రెగ్యులర్గా ఓటర్లు వచ్చినాయండి. 14 నెలల నుంచి వెళ్ళి నేను
ఏమంటున్నారు ఓటర్స్?
ఓటర్లు బయటపడరండి, సైలెంట్గా ఉంటారు. మంచి వాళ్ళు మంచి ఏదో చెడ్డో తెలుసు. ఏదో విలేజ్ ఓటర్స్ అది కాదు, పట్టణ ఓటర్లు జాగృతమై ఉంటారు, ఎడ్యుకేటెడ్, అన్నీ వాళ్ళకి తెలుసు ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు.
ఎడ్యుకేటెడ్.
ఒకటే ఎగ్జాంపుల్ చెప్తా అండి. కళాభారతిలో జనరల్ బాడీ మీటింగ్ పెట్టారు. దానిలో దాని కెపాసిటీ 250, 300, 1780 మంది అటెండ్ అయినట్టు రికార్డు సృష్టించి బైలాను మార్చారు. ఇది ఎంత పెద్ద నేరమో మీరు ఒకసారి చెప్పండి. బైలా అంటే రాజ్యాంగం, ఆ రాజ్యాంగాన్ని మార్చారు.
అవును.
దాని మీద సమాధానం చెప్పాలండి. 1780 మంది ఎడ కూర్చుండి పెట్టారు, సమాధానం చెప్పాలండి. ఆ దొంగలు దానిలో ఉన్నారు, దీనిలో ఉన్నారు, 15 మంది కూర్చుని పెట్టి అడగండి. ఓ రాజేంద్రరావు గారు, మీరు ఆ దొంగలు అడగండి. నేను దృష్టికి తీసుకుపోయిన రాజేంద్రరావు దొంగలు అని చెప్తే కూడా దొరలు అన్నాడు. ఈరోజు దొంగలు కనబడుతున్నాయి, అప్పుడు దొరలు, ఇప్పుడు దొంగలు.
గత 4-5 నెలల కింద ఒక కేసు వేశానన్నారు కదా, దాని వివరాలు ఏంటి?
యాక్చువల్గా డిసిఓ గారు ఓటర్ లిస్టుల పైన సవివరంగా ఎంక్వైరీ చేసి వాళ్ళ దోషులను తెలిసి వాళ్ళ మీద చర్య తీసుకోమని నాకు ఇచ్చారు. హైకోర్టు కూడా 15 మంది మీద చర్య తీసుకోమని నాకు ఇచ్చారు. నేను నోటీసులు ఇస్తే 15 మందికి నోటీసులు ఇస్తే ఒక ఇద్దరు ముగ్గురు తీసుకున్నారు. మిగతా అడ్రస్లను తప్పని రిఫ్యూజ్ తప్పని రిటర్న్ వచ్చినాయి. అదే అడ్రస్ తోటి కోర్టులో కేసు వేసారు. వాళ్ళు దొంగల మంచి వాళ్ళ మీరే చెప్పండి. సేమ్ అడ్రస్ లేరు అన్న వాళ్ళు మళ్ళీ అదే అడ్రస్ ఎట్లా పెడతారు?
సో అదే అడ్రస్కు విజిట్ చేయడానికి వెళ్తే అది లాక్ ఉందా?
లాక్ కాదు, no such person. Police మన ఇది పోస్ట్ ఆఫీస్ వాళ్ళే నో సచ్ పర్సన్ అని రిటర్న్ పంపారు,
అంటే అడ్రస్సే అది రాంగ్ అని పంపించారు.
రాంగ్ అని పంపించారు. కానీ అదే అడ్రస్ మీద మళ్ళీ కోర్టులో కేసు వేశారు. ఇప్పుడు వాళ్ళు దొంగల దొరల మీరే నిర్ణయించండి, ప్రజలకి చెప్తున్నాను, ఓటర్లకి నేను చెప్తున్నాను మీ ద్వారా.
సో కోర్టు నిర్ణయించింది అది.
కోర్టు ఆల్రెడీ నిర్ణయించింది, దొంగలను తీసేయమన్నది. కొన్ని చిన్న కారణంతో మళ్ళీ వాళ్ళ మీద వాళ్ళకి నోటీస్ ఇచ్చి చర్య తీసుకోమన్నది. నేను ఒకటి ఏమడుగుతున్నా అంటే 15 ఇట్లా 2, 3 15 మందికి పంపితే 13 మంది నో సచ్ పర్సన్ రిటర్న్ వచ్చినాయి. అదే అడ్రస్ మీద మళ్ళీ కోర్టులో కేసు వేసి నువ్వు మళ్ళీ ఎట్లుంటారు దాంట్లో దొంగల దొరలా? మీరు
సో ఈసారి కూడా అట్లా జరగదని ఏం నమ్మకం?
జరగదని చెప్పడం లేదు. వాళ్ళు ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాలో ఓడిపోతామనే దాంట్లో ఉన్నారు. ఎన్ని రకాల ప్రయత్నం చేయాలో చేస్తారు, దొంగలు వేయడానికి చేస్తారు, గొడవ వేయడానికి ప్రయత్నం చేస్తారు, అన్ని రకాల ప్రయత్నం చేస్తారని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. వాళ్ళు ఏంటంటే మొదటి నుండి కూడా దొంగోటు దగ్గర గెలిచిన వాళ్ళు, దొంగోట్లు ఎట్లా చేసుకోవాలో తెలుసు.
సో అంటే దొంగ ఓటింగ్ జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
అది అధికారులు తీసుకోవాలి, దొంగోట్లు జరగకుండా అధికారులు తీసుకోవాలి. కరీంనగర్లో 7,000 ఓటర్స్ ఉన్నాయి. ఆ ఓటర్స్ ఒక్కడు ఉండవు, ఒక్కొక్క దానిలో ఉండవు, ఒకటే బూత్లో రావు. అందులో ఎటువంటి ఏజెంట్ కూర్చున్నా ఏర్పాటు చేయడం కష్టం. దాని మీదనే నేను డివిజన్ వైజ్ చేయమని డిసిఓ గారికి పంపితే దాన్ని అప్రూవల్ చేయకుండా వీళ్ళు తొక్కిపెట్టించండి రాజేందర్ అనేటోడు. లేకుంటే ఈరోజు డివిజన్ వైజ్ జరిగితే ఏ డివిజన్లో ఉన్న వాళ్ళు ఆ డివిజన్లో మనుషులను ఏర్పాటు చేసేవాళ్ళు, దొంగ ఓట్లనే బయటపడుతుండే. కానీ ఇది ఏంటంటే జంబ్లింగ్ పద్ధతి ఉన్నది. ఒక బూత్లో 300 ఉన్నాయంటే కరీంనగర్ సంబంధించిన మొత్తం చుట్టుపక్కల 10 కిలోమీటర్లలో 300 వాళ్ళు వస్తారు. ఏ మనిషిని కూర్చున్నట్టే ఏర్పాటు చేయడం సాధ్యం కాదు.
అది అధికారులు దానిపైన ఏం చర్య తీసుకుంటారో అధికారులను అడగండి, మీరు ఏం చేస్తారు అనేది. మాకు తెలిసినంత వరకు మేము గుర్తుపడితే ఇది దొంగ ఓటు అని మేము చెప్తాం.
ఓకే, మీ సభ్యులు ఏంది అనేది మీకు ఐడెంటిటీ ఉంటుంది, కానీ మీరు అక్కడ అందరినీ చూడలేరుగా.
ఐడెంటిటీ అందరిని చూడలేము. ఒక బూత్లో ఒక్కడే ఉంటాడు, ఏజెంట్ ఒకటే ఉంటాడు, బయట వాళ్ళు రానియరు కదా.
ఎవరినో వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళను లైన్లో క్యూలో నిలబెడితే ఏంటి పరిస్థితి?
అదే నేను అధికారులకు నేను మీ ద్వారా విన్నపం ఏం చేస్తున్నా అంటే దొంగ ఓట్లు పడకుండా మాతో సహకరించండి.
అంటే ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళకి ఏదైనా ఐడెంటిటీ ఇవ్వాలంటారా?
ఐడెంటిటీ ఇవ్వడం సాధ్యం కాదు ఇప్పుడు. ఐడెంటిటీ ఇవ్వడం సాధ్యం కాదు, ఎందుకంటే 9,000 మందికి ఐడెంటిటీ కార్డ్స్ ఇవ్వడం అంటే సాధ్యం. ఐడెంటిటీ కార్డు దొంగ అడ్రస్ పెట్టుకుంటే ఐడెంటిటీ కార్డు ఉన్న దొంగదేనా అది. నువ్వు ఒక్కొక్క ఇంట్లో 125 ఓట్లు అంటున్నావు కదా, అది 2 ఫ్లోర్లు, నలుగురు ఐదుగురు కన్నా ఎక్కువ ఉండరు, దానిలో 125 ఓట్లు, దాంతో కోర్టు స్టే ఇచ్చింది.
ఫైనల్గా మీ ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఒక్కటే చెప్తున్నాను, నేను గత 15, 14, 15 సంవత్సరం 15 నెలలుగా నేను బ్యాంకులో తీసుకొచ్చిన సంస్కారాలన్నీ ప్రజల ముందుంచాను. ప్రతిదీ ప్రెస్కి చెప్పాను, ప్రతి విషయం ఇట్లా చేస్తున్నా ఇట్లా చేస్తున్నా అని ప్రతి విషయం చెప్పాను. ఓటర్లందరికీ నేనేంటో, రాజేంద్రరావు ఏంటో, కర్ర రాజశేఖర్ ఏంటో అందరికీ తెలుసు. వాళ్ళు ఫైనల్గా డిసిషన్ తీసుకొని నాకే ఓటేస్తారని నేను అనుకుంటున్నాను.